అందరికీ నమస్తే, welcome to M R media Telangana. Kaleshwaram project Kaleshwaram ప్రాజెక్టులో అవినీతి జరిగింది, లక్ష కోట్ల అవినీతి జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టుతోని ఒక్క ఎకరా నీళ్లు వారలేదు అని చెప్పేసి చాలా విధాలుగా ప్రాపగండ లేపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కాళేశ్వరం కమిషన్ అని చెప్పేసి supreme court retired judge P C Ghosh commission అని చెప్పేసి ఆ కమిషన్ను వేయడం జరిగింది. ఇక ఈ కమిషన్ ఒక నెల రోజుల పొద్దా లేకపోతే మూడు నెలల పొద్దు కోసం వేయడం జరిగింది. ఆ మూడు నెలల పొద్దు కోసం వేయడం జరిగింది ఈ కమిషన్. ఈ మూడు నెలల పొద్దు కోసం వేసిన కమిషన్ పొడిగించుకుంటా పొడిగించుకుంటా దాదాపు ఏడు సార్లు పొడి పొడిగించిండ్రు. పొడిగించుకుంటా పొడిగించుకుంటా ఇప్పుడు సంవత్సరంన్నర పొద్దు అవుతుంది ఈ కాళేశ్వరం కమిషన్ వేసి. వేసిన తర్వాత ఏమైంది, దాదాపు నూట పంతొమ్మిదో నూట ఇరవయో సాక్షులను, నూట పదమూడో నూట పంతొమ్మిదో సాక్షులను వాళ్ళు మొత్తం మీద విచారణ ముందుకు హాజరు కావాలని చెప్పేసి చిన్న దీని మీ దీంట్లో చాలా మంది ఉన్నారు. అప్పట్లో పనిచేసిన వాళ్ళు, రిటైర్డ్ ఇంజనీర్లు కానీ లేకపోతే కొంతమంది జలవనరుల శాఖకు ముఖ్య భూమిక పోషించిన వాళ్ళు, కీలక పాత్ర వహించిన వాళ్ళు చాలా మంది ఉండే. చాలా మంది ఉంటే ఇంకా వాళ్ళని అందరినీ రప్పించిండ్రు పీసీ ఘోష్ పీఎస్ ఘోషల్ కమిషన్ ముంగటికి. ఏం ప్రశ్నలు అడిగిండ్రు, ఏం కథ, ఆ నివేదికలన్నీ బయట పెట్టలే. ఆ కమిటీ ఏం చెప్పి ఏం అడిగింది, లేకపోతే ఆ కమిషన్ ఏం అడిగింది, ఈ కమిషన్కు వాళ్ళు ఏం సమాధానం చెప్పిండ్రు అని చెప్పేసి అవేం బయటకు రాలేదు. మొత్తం మీద కాలయాపన కమిటీల పేరుతో, ఇందులో మళ్ళీ సబ్ కమిటీలు కూడా వేసిండ్రు, కమిటీల పేరుతోని కాలయాపన చేసుకుంటూ పోయింది. అయితే దీనిలో భాగంగా ముందుగల అసెంబ్లీ ఎన్నికల ముందుగల మేడిగడ్డ పిల్లర్ కుంగినాయి, రెండు పిల్లర్స్ కుంగినాయి. ఆ పిల్లర్లు కుంగిన దానికి కోతి కొబ్బరి చిప్ప దొరికినట్లు ఇక అయిపోయింది. కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం కూలేశ్వరం అయింది, కాళేశ్వరంతో ప్రయోజనం లేదనుకుంటేనే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే ఇప్పటిదాకా కూడా వాళ్ళు టయానికి అందియకపోయినప్పుడు కూడా, నీళ్లు టయానికి ఇయ్యకపోయినప్పుడు కూడా, టయానికి విడుదల చేయనప్పుడు కూడా కొద్దో గొప్ప కొద్దో గొప్ప టయానికి విడుదల చేయనప్పుడు కూడా కొద్దో గొప్ప వాళ్ళు నీళ్లు విడుదల చేసిండ్రు. అది కాళేశ్వరం ప్రాజెక్టు వల్లనే. ఇంకా వాళ్ళు మీదికెళ్ళేం పోసిపోయలేదు నీళ్లు, లేకపోతే మంత్రుల ఇండ్లల్లా ఎమ్మెల్యేల ఇండ్లల్లా వచ్చిన బోర్లను ఏవైతే ఉంటాయో ఆ బోర్లు రైతుల పంట పొలాలకు వారియలేదు నీళ్లు. ఏదో మేమే ఇచ్చినాం నీళ్ళు అంటే వాళ్ళు ఇచ్చింది కూడా కాళేశ్వరం ప్రాజెక్టు. వాస్తవానికి చెప్పాలంటే కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రానికి ఒక వరప్రదాయిని అని చెప్పేసి అందరు మంత్రులకు తెలియకపోయినా, ముఖ్యమంత్రికి తెలియకపోయినా కొంతమంది మంత్రులకైతే తెలుసు. దాంట్లో కాళేశ్వరం ప్రాజెక్టు వల్లనే తెలంగాణ రాష్ట్రం ఎడారిగా ఉన్న ప్రాంతము సస్యశ్యామలంగా మారింది. ఇలా ఇన్ని లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండుతుంది అని చెప్పేసి మనం గర్వంగా గల్లా ఎగరేసుకొని చెప్పుకుంటున్నామంటే దాని పుణ్యం కాళేశ్వరం పుణ్యమే అని చెప్పేసి చాలా మందికి తెలుసు. అయినప్పటికి కూడా కేసీఆర్ని విమర్శించాలి, బట్టగాల్చి మీదయ్యాలి, బదనాం చేయాలని చెప్పేసి అసెంబ్లీ ఎన్నికల ముందుగల్లా అది కుంగుడు కుంగుడే. ఇప్పుడు కుంగిన దాని మీద బీఆర్ఎస్ వాళ్ళు చాలా పెద్ద పెద్ద ఆరోపణలు చేస్తా ఉన్నారు. అది పెద్ద శబ్దంతో కుంగింది, వాళ్ళకి ఎన్నికలలో వాడుకోవడానికి ఎటువంటి అంశం లేదు కాబట్టి ఆ అంశం కోసమే ఇలా మేడిగడ్డ బరాజులు ఏదైతే ఉన్నాయో, పిల్లర్లు ఉన్నాయో ఆ పియర్స్ ను కుంగేలక్క చేసిండ్రు, బాంబులు పెట్టిందని చెప్పేసి చాలా పెద్ద పెద్ద ఆరోపణలు చేస్తా ఉన్నారు, అనుమానాలు వస్తా ఉన్నాయి అని చెప్పేసి కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి దీని మీద కూడా విచారణ చేపట్టాల్సిన అవసరం ఉన్నది. అది ఎట్లా కుంగింది, ఏం కథ అనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మంచి చేసే అంశం మీద వాళ్ళు విచారణ ఎందుకు చేపడతారు, చేపట్టారు. ఎవరికి మంచి? బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచి చేసే దిశగా వాళ్ళు ముంగడికి పోరు, ఎంతసేపు ప్రాపగండ లేపాలని చెప్పేసి. సరే, ఈ ముచ్చట పక్కకు పెడితే అసెంబ్లీ ఎన్నికల ముంగట ప్రాథమిక నివేదిక అని చెప్పేసి, అటుపోతే ఎంపీ ఎన్నికల ముంగట మధ్యంతర నివేదిక అని చెప్పేసి, మొన్న బీఆర్ఎస్ రజతోత్సవ సభ సందర్భంగా సభకు ముందుగా ఒక రెండు రోజుల ముందుగానే ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అని చెప్పి, ఎన్డీఎస్ఏ రిపోర్టు తుది రిపోర్ట్ అని చెప్పేసి వీళ్ళు ఇట్లా ఇచ్చుకుంటా పోయిండ్రు. ఇక్కడ వాళ్ళ ద్వంద్వనీతి ఏంది, వాళ్ళ అవినీతి ఏంది, ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అనేది, ఎన్డీఎస్ఏ సంస్థ అనేది ఎన్డీఏ కూటమికి జేబు సంస్థగా ఎట్లా మారిపోయింది అనేది ఈజీగానే అర్థమవుతుంది. సరే, ఈ ముచ్చట అట్లా పెడితే ఇక్కడ పీయూష్ గోయల్ కమిషన్ ఏదైతే ఉన్నదో ఈటల రాజేందర్కు, అటు పోతే హరీష్ రావుకు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కేసీఆర్కు ఇట్లా నోటీసులు ఇచ్చుకుంటా పోయింది. ఇక వీళ్ళు తొమ్మిది తారీఖు నాడు మాజీ మంత్రి హరీష్ రావు హాజరుపడతారు. అటు పోతే ఆ కేసీఆర్ పదకొండు తారీఖు నాడు హాజరు పడతారు. మొన్న ఆరు తారీఖు నాడే హాజరు పడే, ఐదు తారీఖు నాడే హాజరు పడేది ఉండే, కానీ తొమ్మిది తారీఖు కాదు పదకొండు తారీఖు నాడు హాజరుకు వస్తా అని చెప్తే వాళ్ళు పర్మిషన్ కూడా ఇచ్చిండ్రు. ఇక ఇంతలోపే మన రేవంత్ రెడ్డి గారు సారు కొన్ని మాటలు మాట్లాడారు. అవి వీటి గురించి వెనకసీరి మాట్లాడుకుందాం, ఆయన ఎందుకు మాట్లాడింది ఏం కథ అనేది తర్వాత ముచ్చట. కానీ అయితే నిన్న etela rajender పీసీ ఘోష్ కమిషన్ ముందు హాజరయ్యిండ్రు. హాజరై వాస్తవాలు చెప్పిండ్రు, అక్కడ జరిగింది ఏంది. సరే, రెండు నాలుకల ధోరణి అని చెప్పేసి ఈటెల రాజేందర్ని విమర్శిస్తా ఉన్నారు. అది అట్లా, అది అప్పుడు రాజకీయం కోసం మాట్లాడిండ్రు. కానీ ఇప్పుడు కమిషన్ ముందైతే నిజాలే చెప్పాలి, నిజాలు చెప్పాల్సిన అవసరం ఉంటది. ఇప్పుడు రాజకీయం కోసం మాట్లాడిన దాన్ని పరిగణలోకి తీసుకొని అట్లా ఇట్లా అంటున్నారు, కానీ మరి కమిషన్ ముందు మాట్లాడిన దాన్ని ఎందుకు పరిగణలోకి తీసుకుంటలేరు అంటే ఇక్కడ కమిషన్ ముందు కాంగ్రెస్ నాయకులకు నచ్చినట్టు మాట్లాడలేడు ఈట etela rajender. అందుకని ఇలా కేసీఆర్ ను కాపాడేందుకు ప్రయత్నం చేసిండు ఈటెల రాజేందర్. కేసీఆర్ ను వెనకేసుకొస్తా ఉన్నాడు ఈటెల రాజేందర్. కేసీఆర్ ను వెనకేసుకొచ్చుడో ఇంకోవరిని వెనకేసుకొచ్చుడో కాదు, కాంగ్రెస్ నాయకులు బుర్ర మెదడు ఏమన్నుంటే ఆలోచన చేయాలి. kaleswaram project ఫలాలు ఏంది తెలంగాణ రాష్ట్రం, kaleswaram project వల్ల తెలంగాణ రాష్ట్రానికి ప్రయోజనం ఏంది అని తెలిసిన ఏ వ్యక్తి అయినా కాళేశ్వరం ప్రాజెక్టుకే సపోర్ట్ చేస్తారు. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఆలోచన చేసిన ఏ వ్యక్తి అయినా కాళేశ్వరం రాకముందు తెలంగాణ పరిస్థితి ఏంది, కాళేశ్వరం వచ్చిన తర్వాత తెలంగాణ పరిస్థితి ఏంది అని తెలిసిన ఏ వ్యక్తి అయినా, కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పదనం తెలిసిన ఏ వ్యక్తి అయినా కాళేశ్వరం ప్రాజెక్టుకే జై కొడతారు. ఎంతో మంది ఆనాడు ఇయ్యల్ల ఇవాళ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా కొనసాగుతున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆనాడు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆనాడు అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పొరపడతా ఉన్నారు అట్లా ఇట్లా అని చెప్పేసి ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. అప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎట్లున్నాడు, ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎట్లున్నాడు. అయితే ఈటెల రాజేందర్ నేను ఏం చెప్పిండ్రు, కంత మీద తుపాకీ పెట్టి అడిగినా నేను అవే ముచ్చట్లు చెప్తా అని చెప్పేసి మాట్లాడారు. ఒకసారి ఈటెల రాజేందర్ మాట్లాడిన ముచ్చట్లు
చేసినా ఏముంటుంది? మా బతుకు చాలా ట్రాన్స్పరెంట్గా మేము ఎథిక్స్ కోసం బతికిన వాళ్ళం, ప్రజల కోసం బతికిన వాళ్ళం. కళ్ళ మీద తుపాకీ పెట్టినా కూడా గదే మాట మాట్లాడడం తప్ప ఇంకోటి మాట మాట్లాడడం కాదు. ఇవాళ పిచ్చి కూతలు, కారు కూతలు, ఇలా కుక్కలు కట్టబడ్డే మాటలు చూస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా తెలంగాణ ప్రజలు నిజమైన న్యాయ నిర్ణేతలు. ఎవరు తప్పు చేసిండో ఎవరు ఒప్పు చేసిండో వాళ్ళు చేస్తారు తప్ప ఇవాళ కొద్ది మంది బట్టకాల్సి మీద వేసినంత మాత్రం నేను అయ్యే ప్రసక్తి లేదు. కానీ ఒక్కరు మాత్రం మళ్ళీ ఒకసారి చెప్పదలుచుకున్నా, మూడు బరాజులు మేడిగడ్డ దాని విలువ నాలుగు వేల ఆరు వందల కోట్లు, ఇందులో అదేవిధంగా అన్నారం ఒకదానికేమో రెండు వేల ఏడు వందల కోట్లు, ఒకదానికేమో రెండు వేల పదకొండు కోట్లు. నేను ఒకటే కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీ ఇప్పటికే చెప్పింది నిజాయితీగా ఉండాలని చెప్పి కోరుతుంది పార్టీ, ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయొద్దని చెప్పి కోరుతుంది, చట్టాలు లోబడి ఉండాలని చెప్పి కోరుతుంది, నీకు ఇచ్చిన కర్తవ్యాన్ని ఒక ప్రజలకు బాధ్యతతో పనిచేయమని చెప్పి కోరుతుంది. ఇవాళ మేము కోరుతా ఉన్నాం. అంతకుముందు అనేక కమిషన్ వేసిండ్రు, ఎందుకు రిపోర్ట్లు బయటపెడతలేరు, ఎందుకు చర్య చేపట్టలేదు? నేను ఇక్కడ కూడా కోరుతున్నా, ఇప్పటికే సంవత్సరం గడిచిపోయింది, త్వరగా త్వరగా ఈ రిపోర్ట్లు బయటపెట్టండి, త్వరగా నిజంగా ఎవరు బాధ్యత వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి తప్ప మీరు తాత్సారం చేసి బట్టకాల్సి మీరేసి వాటి రాజకీయ పనులు కట్టుకుంటే నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. తెలంగాణ సమాజం నిశ్చితంగా గమనిస్తూ ఉంది. నువ్వు ఏ ఆరోపణ చేస్తా ఉన్నావో, ఏ ఏ మాటలు మాట్లాడుతున్నావో ఇవాళ ఆ మాటలు కట్టుబడి, ఆ ఆరోపణలు కట్టుబడి రేపు ఆ రిపోర్టు బయటపెట్టు.
రైట్. మొత్తం మీద ఏం చెప్పిండ్రు ఈటెల రాజేందర్ అనేది మనం ఇక్కడ చూసినాం. ఈ విచారణ కమిటీ ఏదైతే కమిషన్ ఉన్నదో ఆ కమిషన్ ఏమేమి అడిగింది, ఏమేం ప్రశ్నలు అడిగింది అనే దాని మీద ఇక్కడ వివరణ ఇచ్చిండ్రు ఈటల రాజేందర్. బట్టగాల్సి మీదేస్తా ఉన్నావు, బదనాం చేస్తా ఉన్నావు, దాంట్లో ప్రయోజనం ఏమీ లేదు. నువ్వు ఇన్నిగానం కమిషన్ల పేరు మీద ముంగటికి పోయినావు కదా, మరి అవిటిని ఎందుకు బయట పెడతలేవు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ఈటల రాజేందర్. వాస్తవమే కదా. ఒకవేళ నిజమే అయితే అందులో తప్పు జరిగి ఉంటే ఇలా ఎన్ని ఆరోపణలు చేసిండ్రు? ఇప్పుడు ఎన్ని ఆరోపణలు? కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి అన్నారు, లక్ష కోట్ల అవినీతి అన్నారు.
అవినీతికి సంబంధించిన కనీసం ఈ అవినీతి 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 అని లక్ష కోట్ల అవినీతి అని మొత్తుకున్నారు కదా, కనీసం వెయ్యి కోట్ల అవినీతికి సంబంధించిన వెయ్యి కోట్ల అవినీతికి సంబంధించిన ఆధారాలన్నా చేపట్టగలిగినరా? కమిషన్ ముందు ఉంచగలిగినరా ఆధారాలు? వెయ్యి కోట్లకు సంబంధించిన వెయ్యి కోట్ల అవినీతి జరిగింది అని చెప్పడానికన్నా లక్ష కోట్లు పక్కకు పెట్టుండ్రి, వెయ్యి కోట్ల అవినీతి జరిగింది అని చెప్పడానికన్నా సరైన ఆధారాలు మీ దగ్గర ఉన్నాయా? లేవు. ఇలా కావాల్సుకొని బదనాం చేసుకుంటా కాళేశ్వరం ప్రాజెక్టుతోని కేసీఆర్ పేరు వినబడకుండా చేయాలి, కేసీఆర్ పేరు ఎవరు తలుసుకోకుండా చేయాలంటే సార్లు ఇలా తెలంగాణ రైతాంగానికి తెలియదా? కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల లబ్ధి పొంది పంటలు పండించుకున్న రైతులకు తెలియదా? ఇలా ఆనాడు మోసపోతే గోసపడతామని చెప్పిండ్రు, ఇలా గదే అయితా ఉన్నది. మోసపోయినరు తెలంగాణ రైతాంగం, నీళ్ల కోసం ఏడిచిండ్రు, నీళ్లు విడుదల చేయక అట్ల కొంత నష్టపోయినరు, పండించిన పంట ధాన్యం కొనుగోలు చేయక అట్ల కొంతమంది నష్టపోయినరు. ఇలా కనీసం ఒక్కదానికి కూడా ఆధారాలు ఉన్నాయా? ఇలా etela rajender మాట్లాడిన దానికి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడతాడు, కేసీఆర్ను కాపాడడానికే మాట్లాడిండ్రు అని చెప్పేసి. ఇక జగ్గారెడ్డి మాట్లాడతాడు, కిషన్ రెడ్డితో కొంచెం ఏమో ముందుగానే మాట్లాడుకొని వచ్చినట్టున్నాడు, అందుకే ఈటల రాజేందర్ కాళేశ్వరం ప్రాజెక్టుకు సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆనాడు ఏం మాట్లాడినాం ఈనాడు ఏం మాట్లాడినాం అంటే ఆనాడు మాట్లాడవచ్చు రాజకీయం కోసం, కానీ ఇలా కమిషన్ ముందు మాట్లాడిండ్రు కదా. ఇప్పుడు వీళ్లకు తగ్గట్టు పెద్ద షాక్లో ఉన్నారు, వాళ్ళ మైండ్లన్నీ బ్లాంక్ అయినాయి అనుకోదు ఆగుండ్రి కాంగ్రెస్ వాళ్ళు. etela rajender కమిషన్ ముందు ఉంచిన వివరాలు ఏవైతే ఉంటాయో ఆ వివరాలకు సంబంధించి కమిషన్ కొన్ని ప్రశ్నలు అడిగిందట. ఏ ప్రశ్నలు అంటే ఆనాడు పెట్టిన ఖర్చుకు మీకేమైనా సంబంధం ఉన్నదా? ఆ కేబినెట్ తీసుకున్న నిర్ణయాలు ఉన్నప్పటికి కూడా ఆ అటు పోతే టెక్నికల్ కమిటీ తీసుకున్న నిర్ణయాలకు మీకేమైనా సంబంధం ఉన్నదా అంటే వాటికి మనకు సంబంధం ఉండదు. నేను ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పటికి కూడా ప్రత్యేక కార్పొరేషన్ ద్వారా డబ్బులు చెల్లిస్తారు, ఆ డీటెయిల్స్ అన్ని సబ్మిట్ చేస్తారు బ్యాంకులో. రుణాలు తెచ్చుకున్న మాట వాస్తవం, రుణాలను ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కోసం వాడింది వాస్తవం. ఇలా వాటిని తప్పుదోవ పట్టించిర్రు, అవినీతి జరిగింది, ఏ గ్రేడ్ ఇచ్చిండ్రు, ఉట్టిగానే ఇయ్యరు. ఆ రుణాలు ఏవైతే తెచ్చుకున్నారో దానికి ఒక విజిలెన్స్ రిపోర్ట్ ఉంటుంది, వాళ్ళు ఎంక్వైరీకి వస్తారు, ఏమేం చేస్తారు వీళ్ళు అని చెప్పేసి ఆ ఇట్లా ఇందిరమ్మ ఇండ్ల లెక్క ఉంటుందని అనుకున్నారో ఏమో కాంగ్రెస్ నాయకులు. కానీ కనీసం ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ కొత్త రాగం అందుకుంటారు వీళ్ళు. గంధమల్లను గంధమల్ల ప్రాజెక్ట్ అనేది ఈ గంధమల్ల ఆ గంధమల్ల అనేది ఈ కాళేశ్వరంలో భాగం. మరి కాళేశ్వరమే మొత్తం కుప్పకూలిపోయినప్పుడు ఇప్పుడు ఈ గంధమల్ల దాని గంధమల్లను ఎందుకు మీరు చేపట్టాలని అనుకున్నారు? గంధమల్ల అవసరం లేదు కదా, ఈ కాళేశ్వరం ప్రాజెక్టుతోనే పని లేదని అన్నప్పుడు గంధమల్ల చేపట్టాల్సిన అవసరమే లేదు కదా.
మళ్ళా కాళేశ్వరం ప్రాజెక్టు కాదది కూలేశ్వరం ప్రాజెక్టు, దాంతో ఒక్క ఎకరా నీళ్లు లేవని చెప్పేసి మాట్లాడతాడు రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎన్నిసార్లు విశ్లేషకులు వివరించినా కూడా బుర్రలలో ఏమన్నా శుద్రశక్తి కూసున్నట్టు, బుర్రలు ఏమన్నా బొమ్మ వేసి తోలినట్టు మీరు ఎంత మాత్రం దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయరు. మళ్ళా కావాల్సుకొని సీక్రెట్ మీటింగ్లు పెట్టుకుంటారు. ఆ సీక్రెట్ మీటింగ్లలో కాళేశ్వరం ప్రాజెక్టుని ఎట్లా బదనాం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి గట్ సైడే పోతుంది మీది. ఇలా మూసీ సుందరీకరణ అంటాడు, మల్లన్న సాగర్ అంటాడు. మల్లన్న సాగర్ అనేది మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమే కదా. ఆనాడు తుమ్మిడిహెట్టి దగ్గర కడతానంటేనే అటు మహారాష్ట్ర ఆ ఒప్పుకోలే. అక్కడ వచ్చేసి వచ్చేటి మనకు మిగిలేటి నూట రెండు టీఎంసీలు మహారాష్ట్ర అండ్ ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు వాడుకోగా అరవై మూడు టీఎంసీలు అటు పోంగా మనకు మిగిలేటి నూట రెండు టీఎంసీలు ఇదే మేడిగడ్డ అన్నారం సుందిల్ల దగ్గర బరాజులు కడితే మనకు వచ్చేసి మనకు వచ్చేటి రెండు వందల ముప్పై టీఎంసీలకు మీదనే కదా నీళ్లు. అట్లా మనకు ప్రయోజనం అవుతుంది కదా, మనకు కావాల్సిన దానికంటే ఎక్కువగా ఉంటాయి కదా నీళ్లు అని చెప్పేసి ఇక్కడ ప్రా ఇక్కడ బరాజులు కడితే ఇలా తుమ్మిడిహట్ట దగ్గర ఎందుకు కట్టలేదు, తుమ్మిడిహట్ట దగ్గర ఏమైంది, ఆల్రెడీ బాజాప్తా చెప్తా ఉన్నారు విచారణ కమిషన్ ముంగట. ఇలా రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిండు ఈటెల రాజేందర్. ముందుగానేమో ఈటెల రాజేందర్కు నోటీసులు ఇవ్వాలనే ఆలోచన లేకుండేనట. కానీ ఈటెల రాజేందర్ ఏం పొరక పొరక తిట్టిండు, ఏమని తిట్టిండు మనకు తెలుసు కదా. తుగ్లక్ పాలన పిచ్చోన్ లెక్క చేస్తాడు రేవంత్ రెడ్డి, ఒక సైకో లెక్క చేస్తా ఉన్నాడు, ఈ పాలనను ఎవరు మెచ్చలేరు అని చెప్పేసి పొరక పొరక తిట్టిండు, ధమాకు లేదని మామూలు మాటలు తిట్టలే. ఆ తిట్టి తిట్టంగానే మూడు రోజులకే విచారణ కమిషన్ విచారణ కమిషన్ నుంచి నోటీసులు వచ్చాయి. అసలు ఆర్థిక శాఖ మంత్రికి ఆ సపరేట్ ప్రత్యేక కార్పొరేషన్ ద్వారా చెల్లించిన దానికి సంబంధం ఉన్నదా? ఎందుకు ఇలా మోకాలకు బోడిగింటికి లింక్ పెట్టిండ్రు? వాటికి ఏమైనా సంబంధం ఉన్నదంటే సంబంధం లేదని బయటకు వచ్చారు. తర్వాత అవన్నీ టెక్నికల్ టీం ఉంటుంది, క్యాబినెట్ సమావేశం ఉంటుంది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్ణయాల విషయంలో ఒకటి టెక్నికల్ టీం, ఈ టెక్నికల్ టీం క్లియర్ కట్గా చెప్పిందట తుమ్మిడిహట్టి దగ్గర కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పేసి, ఆడ కడితే నీళ్లు రావు అని చెప్పేసి. ఇక్కడ కేబినెట్ సమావేశమైంది. కేబినెట్లో మంత్రుల నిర్ణయాల మేరకు కేబినెట్లో ఏ నిర్ణయం తీసుకున్నా కోర్టుల చుట్టూ తిరుగుడు ఉండదు, వాళ్ళు కేసులు వేసుడు ఉండదు. ఎందుకంటే ఇది ఒక ప్రభుత్వ నిర్ణయం కాబట్టి హైకోర్టు దగ్గరికి పోలేరు, సుప్రీంకోర్టు దగ్గరికి పోలేరు, వాళ్ళు ప్రభుత్వం జీవో జారీ చేసుకున్నారు కాబట్టి అన్ని గట్లనే ఉంటాయి. ఇలా కావాల్సుకొని బట్టగాల్చి మీదేసుకుంటా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆయన అట్లా మాట్లాడతాడు, బీఆర్ఎస్ కు సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడి ఈటెల రాజేందర్ అని చెప్పేసి జగ్గారెడ్డి మాట్లాడతారు. బీఆర్ఎస్ కు సపోర్ట్ చేసుడు కాదు, కేసీఆర్ కు సపోర్ట్ చేసుడు కాదు, ఏ మేధావులైనా బుర్రలలో ఇంత గుజ్జున్న ఏ మేధావులైనా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి తెలిసిన ఏ వ్యక్తి అయినా, కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల తెలంగాణ రాష్ట్రానికి అయిన ప్రయోజనం గురించి తెలిసిన ఏ వ్యక్తి అయినా ఇలా కాళేశ్వరం ప్రాజెక్టుకు జైగొట్టుడు పక్కా.
ఆడ అంతా క్లియర్ కట్గా చెప్పిండు etela rajender. చెప్పినప్పటికి కూడా ఆడ ప్రత్యేకంగా క్వశ్చన్ అడుగుతా ఉన్నారు ప్రెస్ మీట్లో. ఆయన చెప్తాడు, కంత కంత మీద తుపాకీ పెట్టినా నిజమే చెప్తా అని చెప్పేసి ప్రమాణం చెప్పి చేసి మరి చెప్పిండ్రు కదా. ఆనాడు మాట్లాడితే రాజకీయ స్వార్థం కోసం మాట్లాడవచ్చు, కానీ ఇలా ముచ్చట్లన్నీ చెప్పుకుంటూ వచ్చిండ్రు కదా. తుమ్మిడిహట్టి ప్రాజెక్ట్ అది అక్కడ కట్టడం వల్ల ప్రయోజనం లేదు, తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన దానికంటే తక్కువ టీఎంసీలు అండ్ నూట యాభై రెండు మీటర్లే అక్కడ ఏదైతే ఆ రిజర్వాయరు లేకపోతే ఈ ఇది కట్ట ఉంటది కదా, దాన్ని కట్టుకోవడానికి నూట యాభై రెండు టీఎంసీ నూట యాభై రెండు మీటర్లకే అనుమతి. అంతకంటే ఎక్కువ కట్టుకుంటే అక్కడ వరదలు మునిగిపోతే ఆగమైతుంది అట్లా ఇట్లా అని చెప్పేసి ఆనాడు మహారాష్ట్ర సర్కార్ మొత్తం మీద దానికి ఒప్పుకోలే. ఈ ఒప్పుకోకపోవడం వల్లనే ఇది తుమ్మిడిహట్టిని క్యాన్సల్ చేసి మేడిగడ్డ దగ్గరకు వచ్చింది. ఇలా కావాల్సుకొని నాకు పెద్ద అనుమానం ఏంటంటే, నాకే కాదు యావత్తు తెలంగాణ సమాజానికి పెద్ద అనుమానం, వాళ్ళు తుమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు కట్టుకొని లబ్ధి చేకూర్చుకోవాలని అనుకున్నారు. ఆటోమేటిక్గా అది మేడిగడ్డ దగ్గర అయింది కాబట్టి వీళ్ళు అప్పటి నుంచి ఏమైనా ప్లాన్ వేసుకొని ఉన్నారా, మేడిగడ్డ బరాజు కుంగిపోయేటట్టు చేయాలి, పిల్లలను లేపేయాలని ఏమైనా ప్లాన్ చేసుకున్నారా అన్న అనుమానాలు వస్తా ఉన్నాయి. మొత్తం మీద etela rajender అయితే రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిండ్రు. Etela Rajender P C Ghosh commission ముందు హాజరై ముచ్చట్లు దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు విచారణ కొనసాగింది. హాజరైన ముచ్చట్లు చెప్పిన తర్వాత వీళ్ళకు పెద్ద బ్లాంక్ ఒక ఖాళీ ఏర్పడింది. మన గద ఏదో సినిమాల బ్రహ్మానందంను బ్రహ్మానందందేనా ఓ ఆయన ఎవరు రాజశేఖర హీరో కొడతారు కదా, కొట్టినప్పుడు చెవులలో ఈ అని సౌండ్ వస్తుంది కదా, అవి గట్ల కావచ్చు నాకు తెలిసి కాంగ్రెస్ నాయకులు కొన్ని అనుమానాలు వస్తా ఉన్నాయి, అట్లనే అయిందట. అందుకే పెద్ద షాకు, కొంగు తిన్నారు ఇప్పుడు. ఆ కంగు తిని ఏం మాట్లాడతారో ఏం కథనో అర్థమైతలేదు. ఇది కథ. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తానే ఉండండి మీ MR media Telangana. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.